తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ కోసం పదవి త్యాగం చేసి తెలంగాణ సాధన కొరకు తన రాజకీయ జీవితాన్ని అర్పించినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఇవాళ ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ చేసినటువంటి త్యాగాల మూలంగానే ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించబడింది. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణను ఏర్పాటు చేసుకున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆనాడు మరి తెలంగాణ ఉద్యమం కోసం అనేక సంవత్సరాలు పోరాటం చేయడంతో పాటుగా తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున్నటువంటి సందర్భంలో కూడా తన యొక్క వృద్ధాప్యంలో కూడా తన శక్తి వంచన లేకుండా తెలంగాణ ఉద్యమం కోసం దారబోసినటువంటి గొప్ప మహనీయుడు. అందుకనే తెలంగాణ ఇవాళ సాధనలో కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క పాత్రను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, వారి జయంతి సందర్భంగా వారికి మరి శ్రద్ధాంజలి ఘటిస్తూ, మరి కొండా లక్ష్మణ్ బాపూజీ మనకి ఎప్పటికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి ఆదర్శప్రాయంగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వాన్ని కూడా ప్రభుత్వ పరంగా వారి యొక్క జయంతిని ప్రభుత్వ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఎంతో సంతోషదాయకం అని చెప్పి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.